Hi guys, welcome to Yathra info vlogs. మీకు చూడగానే అర్థమైపోయినట్టుంది, మనమైతే గోదావరి జిల్లాలో ఉన్నామన్నమాట. అండ్ ఈ బ్రిడ్జ్ నాకు తెలిసి చాలామందికి ఐడియా ఉంటుంది, అదేంటే మన రాజమండ్రి బ్రిడ్జ్ అనమాట. అండ్ ఈ గోదావరి గురించి, గోదావరి జిల్లాల గురించి చెప్పాలి అంటే ఒక వీడియో సరిపోదు, నాకు తెలిసి ఒక రోజంతా చెప్పాలన్నమాట. అటువంటి ఒక మంచి ప్లేసెస్ అన్నమాట ఇవి. మనసుకు ఎంతో ఆహ్లాదకరంగా పీస్ఫుల్గా ఉండేటువంటి వాతావరణం ఈ గోదావరి జిల్లాల యొక్క సొంతం అన్నమాట. వాటర్ చూడండి, ఈ మధ్య మీరు కూడా బాగానే రీల్స్ అవి చూసే ఉంటారు, గోదావరి ఎరుపెక్కింది అని. గోదావరి నిజంగానే ఎరుపెక్కిందండి. ఇప్పుడు వాటర్ అంటే ఇప్పుడు వర్షాలు పడడం వల్ల ఫ్లోయింగ్ అనేది ఎక్కువైంది. సో అందుకని చెప్పేసి బాగా ఎరుపెక్కింది. పులసల యొక్క ఆగమనం కూడా మొదలైంది అనుకోండి. ఇదేమో గోదావరి పుష్కరాలు జరిగేటువంటి ప్లేస్ అనమాట. ప్రతి సంవత్సరం ఇక్కడే జరుగుతుంది గోదావరి పుష్కరాలు. ఈసారి కూడా రెండు వేల ఇరవై ఏడులో రాబోతున్నాయి అన్నమాట. ఎప్పుడైతే మనం ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ప్లేసెస్ అయితే చూద్దాం, చాలా బాగుంటాయి. మీరు కూడా ఎప్పుడైనా గోదావరి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ ఇంకా గోదావరి గురించి చెప్పాలంటే ఒక మాట అయితే సరిపోదు, చాలా ఉంటాయి. వీళ్ళ యొక్క మర్యాదలు కావచ్చు, వీళ్ళ యొక్క విధానాలు కావచ్చు, చాలా కొత్తగా ఉంటాయి అన్నమాట. మనల్ని చాలా ఆకర్షింపజేసే విధంగా ఉంటాయి అన్నమాట. రైలు చూడండి ఎంత బాగుందో, పాము కదా పడుకున్నట్టు ఈ మూల నుంచి ఆ మూలకి వెళ్ళింది. అండ్ ఇక్కడ ఏంటంటే మీరు రాజమండ్రి వచ్చిన తర్వాత స్టే కోసం వెతుకుతూ ఉంటారు. మన రైల్వే స్టేషన్లోనే పైన ఐఆర్సిటీసీ వాళ్ళ యొక్క రూమ్స్ అయితే ఉంటాయన్నమాట. సింగిల్, డబుల్, ఫ్యామిలీస్ అన్నీ ఉంటాయి. ఈ సింగిల్ బెడ్రూమ్ అయితే నేను ఎక్కువ టైం తీసుకోలేదు, జస్ట్ టూ అవర్సే కావాలనుకున్నాను. జస్ట్ నా దగ్గర ఈ two and half four hours చెప్పాను. ఈ ఫోర్ అవర్స్కి కలిపి నా దగ్గర టూ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారనమాట. వన్ డే కూడా తక్కువే, six hundred five hundred charge చేస్తున్నారు మీరు వన్ డే ఉన్నప్పటికి కూడా. పెద్దగా అయితే ఏం లేదంటే చాలా తక్కువగానే ఉన్నాయి కాస్ట్లు. మీరు బయట బయట అంతా వెతకడం కంటే కూడా ఇక్కడే చాలా బెటర్ అనమాట. మనకి ఈ సింగిల్ బెడ్రూమ్స్లో అయితే మాత్రం ఈ వాష్రూమ్స్ ఈ పక్కనే ఉంటాయి. ఇవ్వండి one two three four five అలా పెట్టారనమాట. చాలా బాగున్నాయి. అందులో నీట్నెస్ విషయం చెప్పాలి అంటే పీక్స్ అసలు చాలా బాగున్నాయి. ఎప్పుడైనా వెళ్తే మాత్రం అక్కడికి వెళ్ళండి. ఇదేమో మహాకాళేశ్వరుని యొక్క ఆలయం అనమాట, శివుడి యొక్క ఆలయం. ఉజ్జయిని మీకు అందరికీ ఐడియా ఉంటుంది. నాకు తెలిసినంత వరకు దేశంలో భస్మాభిషేకం, అదే చచ్చిపోయిన వారి యొక్క బూడిదతో అభిషేకం చేసేటువంటి ఆలయం ఒక ఉజ్జయినిలో మాత్రమే ఉంటుంది. అంటే ఆ ఆచారం ఉజ్జయినిలో మాత్రమే ఉంటుంది. చూడండి, గోదావరి పుష్కరములకు స్వాగతం, గోదావరి బండ్ రోడ్, గౌతమి ఘాట్. ఈ గోదావరి నదిని గౌతమి నది అని కూడా పిలుస్తూ ఉంటారు అనమాట. అంటే చెప్పాను కదా, భస్మాభిషేకం చేసేది ఒక ఉజ్జయినిలోనే ఉంటుంది. ఆ తరువాత అదే యొక్క గుడిని ఆదర్శంగా తీసుకునేసి మన ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి ఈ టెంపుల్లో కూడా భస్మాభిషేకం చేస్తారు. ఇది మన దేశంలోనే రెండవ టెంపుల్ అనమాట. నాకు తెలిసినంత వరకు ఈ రెండు టెంపుల్స్లో మాత్రమే భస్మాభిషేకం జరుగుతుంది. ఉదయాన్నే ఐదు గంటలకు జరుగుతుంది. మీరు ఎవరైనా ట్రైన్కి అలా ఏమైనా ఎర్లీగా వస్తే మాత్రం మర్చిపోకుండా ఐదు గంటలకు వచ్చి దర్శనం చేసుకోండి.
చాలా మంచి ఫీల్ ఉంటుంది అసలుకి. ఎస్పెషల్గా గుడి లోపల వాతావరణం ఉంటుందండి, అసలుకి వేరే లెవెల్ అంతే. అసలుకి నువ్వు ఎంత ప్రెషర్లో వచ్చినా, ఎన్ని బాధలతో వచ్చినా, లోపల ఎంత బాధ ఉన్నా సరే ఈ గుడిలోకి ఎంటర్ అవగానే పటా పంచలైపోతుంది అనమాట. అంత బాగుంటుంది ఇక్కడ వాతావరణం అయితే మాత్రం, పీక్స్ అనమాట. నేనైతే లోపలికి ఎంటర్ అవగానే ఈ అపీరెన్స్ చూడండి. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఆల్మోస్ట్ వంద అంటే దేవుళ్ళలో చాలా మంది ఉన్నారు కదా, అలా వంద మందికి పైగా దేవుళ్ళని అయితే మాత్రం ఇక్కడ ప్రతిష్ఠించారు. ఒక్కొక్క అక్కడ గోపురాలు కనిపిస్తున్నాయి, చిన్న చిన్న గోపురాలు. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క గోపురం లెక్కన ఆల్మోస్ట్ వందకు పైగా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, ఇది చాలా బాగుంది. మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి ఏంటి ఇది అనేసి, నేను మళ్ళీ చూపిస్తాను మీకు దాని గురించి. ఇక్కడ చూడండి, సరస్వతీదేవి, ఇంకే పక్కన ఇంకొకరు, ఇలా అన్ని రకాల దేవుళ్ళు ప్లస్ నవగ్రహాలు కావచ్చు, అన్నీ ఉన్నాయన్నమాట. మనకి మెయిన్ దేవుడు అయితే ఇక్కడ ఉంటాడు. ఫొటోస్ అలా కూడా తీసుకొని ఇస్తున్నారు, ఎలా చేస్తున్నారు. బట్ నేను ట్రై చేశాను కానీ మరి గర్భగుడిలో దేవుడిని ఎందుకులా తీయటం అని చెప్పేసి మళ్ళీ ఆఫ్ చేసేసాను. అండ్ వాతావరణం చాలా బాగుందండి, హ్యాపీగా వచ్చేయచ్చు. టెంకాయలు అవన్నీ బయట కొట్టేసుకోవాలి. లోపలంటే ఈ మధ్య చేస్తున్నారు, ఇది ఇంకా పూర్తి అవ్వలేదు అనమాట. ఇక్కడ చూడండి, ఏదో రేవతి, ఇలా రకరకాలుగా బాల, ఇలా రకరకాలుగా పేర్లు పెట్టి రాస్తున్నారు. నాకు ఎగ్జాక్ట్గా అసలు తెలియదు, ఎవరైనా తెలుసంటే కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇదే అనమాట స్వామివారి దివ్య దర్శనం. ఇక్కడ నుంచి అక్కడ ఎవరో పర్సన్ అడ్డున్నారు, లోపలికి వెళ్ళి కూడా తీస్తున్నారు కొంతమంది. నేను బట్ నేనే ఎందుకో వెనకడుగు వేసాను, ఎందుకు ఇలా తీయటం అనేసి. అండ్ ఇక్కడ చూడండి, చాలా బాగుంది కదా. ఇది గుడికి బయట ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడే మనకి పది రూపాయలు పులిహోర, పది రూపాయలు ఒక రవ్వ లడ్డు టైప్ ఉంటుంది ప్రసాదం, స్వామివారి ప్రసాదం. చాలా అంటే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇరవై రూపాయలతో అయిపోతుంది ప్రసాదం, మన బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోతుంది అనమాట ఇరవై రూపాయలతోనే, బాగుంటుంది. అండ్ బయట మాత్రం అపీరెన్స్ ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి, నాగార్పమ్మ యొక్క దేవాలయ అన్ని శిలలు కూడా ప్రతిష్ఠించున్నారు ఇక్కడ. చాలా అంటే చాలా బాగున్నాయి, అదిరిపోయాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదే ఆకారం మనకి యానంలో కూడా ఉంటుంది. ఒకవేళ మీరు గోదావరి ఇక్కడ వస్తే యానం కూడా వెళ్ళండి. ఇది వచ్చేసి పక్కనే ఇస్కాన్ టెంపుల్. మనకి ఈ లైన్ మొత్తం దేవాలయాలే ఉంటాయండి. ఇది వచ్చేసి ఇస్కాన్ టెంపుల్, దీని పక్కనే మళ్ళీ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది. ఇది వీడియో తీయలేదు, లోపలికి అలో చేయలేదు ఫోన్లో. ఇదేమో ఇస్కాన్ టెంపుల్, ఇక్కడ కూడా అలో చేయలేదు. బట్ ఏదో ట్రై చేశాను బయట మాత్రమే, లోపల తినేలేదు. బట్ పీక్స్ అనమాట, సూపర్గా ఉంది. ఇక్కడ కొన్ని ఆధునీకరణ పనులు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే ఈ ఇస్కాన్ టెంపుల్, సూపర్గా ఉన్నది లోపల. మీరు కూడా వస్తే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఆ తర్వాత పాపికొండలు, నెక్స్ట్ మనం కడియం అయితే వెళ్తున్నాం ఇప్పుడు. కడియం వెళ్ళగానే మీకు ఆ కడియం వీడియోలు కూడా మన యాత్ర నెక్స్ట్ ఛానల్లో అయితే వస్తాయన్నమాట. ఈ ఛానల్ కాదు ఇంకో ఛానల్ ఉంది, ఆ ఛానల్లో అన్ని పూల మొక్కల గురించి అయితే వస్తుంది. నేను ఆ లింక్ కూడా ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి, మర్చిపోకుండా చూడండి. చాలా మంచి రేర్ రకాల పండ్ల మొక్కలు అయితే మాత్రం దాంట్లో చూపిస్తాను నేను. పండ్లు, పూలు, షో మొక్కలు, ఇండోర్, అవుట్డోర్ అన్ని రకాల మొక్కలు దాంట్లో చూపిస్తాను. అదిగోండి ఆ పక్కనే గోదావరి, గోదావరి పక్కనే టెంపుల్స్ అనమాట. అన్నీ చాలా బాగుంటాయి. అండ్ ఇంతటితో మన వీడియో అయితే అయిపోయింది అనమాట. పక్కనే కొంత ఒక మార్కెట్ అయితే ఉంది, ఇది అరటి పండ్ల మార్కెట్. అది కూడా జస్ట్ చూపిస్తాను ఆన్ the వేలో, ఎందుకంటే ఎక్కువ చూపించడానికి టైం లేదనమాట. ఇదే ఈ అరటి పండ్ల మార్కెట్ అనమాట. ఉదయాన్నే ఇక్కడ అందరూ కొనుక్కెళ్ళేసి ఆ ఊర్లో తిరిగి అమ్ముతూ అమ్ముకుంటూ ఉంటారు. వీడియో అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అంటే then bye bye.